బృందాదేవి భర్త అయిన రాక్షసరాజు జలంధరుడు. జలంధరుడు బీభత్సం సృష్టిస్తూ విశ్వమంతా అల్లకల్లోలం చేయసాగాడు. దీనితో కలత చెందిన దేవతలు మహావిష్ణువుని చేరుకుని జలంధరుడి నుండి అందరినీ రక్షించమని వేడుకున్నారు. దేవతలందరూ కూడా జలంధరుని చంపటం చాలా ముఖ్యమని విష్ణువుతో మొరపెట్టుకున్నారు. అప్పుడు విష్ణువు జలంధరుణ్ణి అంతం చేయడం అంత సులభం కాదని, జలంధరుడి భార్యకు ఉన్న పతిభక్తి అతన్ని కాపాడుతుందని, ఆమెకున్న పాతిపత్యం తొలితే కాని జలంధరుడు మరణించలేడని చెప్పాడు. ఎలాగైనా ఈ దేవతలను జలంధరు నుండి కాపాడుతానని హామీ ఇచ్చాడు శ్రీ మహావిష్ణువు. దీంతో తన లీలల్ని ప్రదర్శిస్తూ విష్ణువు బృందా భర్త అయిన జలంధరుడి రూపంలో బృందాదేవి ముందు కనిపించాడు. బృందాదేవి విష్ణువు చేస్తున్న ఈ లీలనంతా అర్థం చేసుకోలేకపోయింది. అతనిని తన భర్తగా భావించి అతని పాదాలను తాకింది. ఇలా పరపురుషుడు పాదాలు తాకగానే బృందాదేవి పాతివత్యం చెడింది.
అలా బృందాదేవి విష్ణువు పాదాలను తాకగానే ఈ విషయం తెలుసుకున్న దేవతలు జలంధరుని యుద్ధంలో వధించారు. ఈ విషయం తెలుసుకున్న బృందాదేవి నీవు ఎవరని అడగగా అప్పుడు విష్ణువు తన నిజస్వరూపాన్ని చూపించాడు. శ్రీ మహావిష్ణువు నిజరూపంలో రాగానే బృందాదేవి బాధతో అతన్ని, ప్రభు, నేను ఎప్పుడూ నిన్ను పూజిస్తూనే ఉంటాను, అయినా నువ్వు నన్ను ఎందుకు ఇలా మోసం చేశావు అని ప్రశ్నించింది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు రాయిగా మారమని శపించింది. దీంతో శ్రీ మహావిష్ణువు తన భక్తురాలు బృందాదేవిని గౌరవించి రాయిగా మారిపోయాడు. విష్ణువు శిలగా మారిపోయాడనే విషయం లక్ష్మీదేవికి తెలియగానే ఆమె బృందాదేవి వద్దకు వెళ్లి తన భర్తను క్షమించమని, శాపాన్ని వెనక్కి తీసుకోమని కోరుకుంది. లేకపోతే విశ్వం పనితీరు ఆగిపోతుందని బృందాదేవిని వేడుకుంది.
లక్ష్మీదేవి కోరిక మేరకు బృందాదేవి తన శాపాన్ని ఉపసంహరించుకుంది. తన భర్త జలంధరుడితో పాటు బృందాదేవి తన శరీరాన్ని విడిచిపెట్టింది. సతీ సహగమనం చేసింది. సతీ సహగమనం చేసిన తరువాత బృందాదేవి శరీరం పంచభూతాల్లో కలిసి బూడిద ఏర్పడింది. ఆ భస్మం నుండి ఒక మొక్క ఉద్భవించింది. శ్రీ మహావిష్ణువు ఆ మొక్కకు తులసి అని పేరు పెట్టాడు.
వరాన్ని ప్రసాదించాడు. నాకంటే ముందు పూజలు నీకే జరుగుతాయని వరమిచ్చాడు.
ఇక తులసి లేని పూజను, ప్రసాదాన్ని ముట్టుకోనని కూడా చెప్పాడు. అందుకే విష్ణువు ఇంకా అతని అవతారాలైన దశావతారాల్లో తులసి పూజ మనకు కనిపిస్తుంది. తులసి మాత అంటే విష్ణువుకి అంత ఇష్టం. అందుకే తులసి మొక్కను మనం అంత గౌరవించి పూజిస్తాం, సేవిస్తాం.